Hello friends, welcome to Automart. ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాము Skoda Rapid Ambition Plus diesel manual transmission. Vehicle model వచ్చేసి 2013 model, 2014 registration. Vehicle 93,000 కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్. టైర్స్ కండిషన్ వచ్చేసి 70% వరకు ఉంటాయి. Insurance expired. Vehicle ఎక్కడ కూడా స్క్రాచెస్ ఏం లేవు. ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా మెయింటైన్ చేయబడి ఉంది. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఎల్బీ నగర్ శ్రీ వారాహి కార్స్ కన్సల్టెన్సీలో ఉంది. మనకు జీప్ షోరూమ్ పక్కన ఉంటుంది ఇది శ్రీ వారాహి కార్స్. లోపల చూసినట్లయితే చాలా చాలా నీట్గా ఉంది వెహికల్. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. మన ఛానల్లో మంచి మంచి వెహికల్స్, కండిషన్ ఉన్న వెహికల్సే మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం వీడియోస్. దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వెహికల్ ఎక్కడ కూడా లోపల ఎక్కడ కూడా ఇంత కూడా బయట డెంటింగ్ కాలేదు. స్క్రాచెస్ మాత్రం అక్కడక్కడ చిన్న చిన్నగా ఉంటాయి. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ అండి. స్టెప్నీ కూడా చాలా నీట్గా ఉందండి వెహికల్ది. ఎక్కడ కూడా స్క్రాచెస్, రస్ట్ అనేది ఎక్కడ ఏమి లేదు. సీల్ టైర్తో పాటు ఉంటుందండి స్టెప్నీ. గ్లాసెస్ ఏం చేంజ్ కాలేదు. వెహికల్ నెంబర్ వచ్చేసి 2462. చాలా చాలా నీట్గా ఉందండి వెహికల్ అండి. ఇంజన్ పరంగా ఎక్కడ కూడా ఏం డిస్టర్బ్ ఏం కాలేదు. వైరింగ్ కూడా డిస్టర్బ్ ఏం కాలేదు. Thank you for watching.